దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ యొక్క విజ్ఞాపన కూడికలో చేరిన మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథము అరవై ఐదవ కీర్తన రెండవ వచనం. ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ఆ మీదట మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనం మనం చదివినట్లయితే, సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది, గడ్డి ఎన్నో దాని పువ్వు రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిరంచును. ఈ రెండు విషయాల్లో దావీదు భక్తుని అవగాహన ఏంటంటే, సర్వశరీరులు నీ యొద్దకు వస్తారు, నీకు ప్రార్థన చేస్తారు, నీవు ప్రార్థన ఆలకించువాడు అని అన్నాడు. పేతురు భక్తుడు అవగాహనలో సర్వశరీరులు ఎలా ఉన్నారట? గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉంది, గడ్డి ఎండును దాని పువ్వు రాలిపోతుంది, కానీ దేవుని వాక్యం నిరంతరము నిలుచును అన్నాడు. హల్లెలూయా. మన అవగాహనలు కూడా మనం అర్థం చేసుకోవాలి. మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు వాస్తవమే, ఖచ్చితంగా ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన, తప్పనిసరిగా మనం అర్థం చేసుకోవాలి. అయితే ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు కొన్ని సందర్భాల్లో నేను ప్రార్థన వినను అన్నాడు, నేను ప్రార్థన ఆలకించను అన్నాడు. కొన్నిసార్లు మన పిల్లలకి ఏదైనా వస్తువులు కొనిచ్చేటప్పుడు నేను కొనియనంటే కొనియను అంటాం కదా. ఎందుకోసం అంటాం? నేను అన్నం పెట్టేదే లేదు నీకు, పెట్టనే పెట్టను అన్నము అంటారు. ఎందుకోసము? వారి ప్రవర్తనలో ఎక్కడో మనకేం కనపడింది? లోపం కనపడింది. అంతేగాని విన్న వాళ్ళు ఏమనుకుంటే, ఇట్లాంటి తల్లి ఎలాంటి తల్లి, ఇంత కసాయి తల్లి, పిల్లోడు నోరు తెరిచల్లా అన్నం అడుగుతుంటే అన్నం పెట్టదేంది అని తల్లిని అపార్థం చేసుకుంటారు కదా, లేక తండ్రిని అపార్థం చేసుకుంటారు. ఎందుకంటే బయటికి మనం మాట్లాడే విషయం అర్థమవుతుంది. అందుకే కొన్ని సందర్భాలు నాకు నేనేమనుకుంటా అంటే, ఎవరైనా కొట్టిన వాళ్ళకి గుర్తుండదు, కానీ దెబ్బలు కొట్టించుకున్న వాళ్ళకి బాగా గుర్తుంటాయి, అవునా? అలాగనే బయట మనుషులు కూడా ఎలా ఉన్నారంటే, మనం మాట్లాడే మాటలు చూస్తూ ఉంటారు, కానీ ఆల్రెడీ మాట్లాడి మౌనంగా ఉంటారు చూడండి, వాళ్ళు వాళ్ళ దృష్టికి ఎలా కనపడతారు? మంచోళ్ళు, పాపం అమాయకులు, నోరు కూడా విప్పలేదు, ఆమె ఇలా మాట్లాడింది ఏంది అని అనుకుంటారు.
కాబట్టి ఏదైనా ఒక ప్రవర్తన లోపాన్ని బట్టో వారి యొక్క జీవితంలో చేయకూడని కార్యాలు చేస్తూ మనము ఏ ఉద్దేశం మేరకు వారిని చదివిపిస్తున్నామో, ఏ ఉద్దేశం మేరకు భోజనం పెడుతున్నామో, ఏ ఉద్దేశం మేరకు వారితో మాట్లాడుతున్నామో ఆ ఉద్దేశాన్ని అధిగమించి వాళ్ళు వేరుగా ఓవర్ యాక్షన్ చేస్తే అప్పుడు ఏమంటాం మనం? కొనిచ్చేది లేనే లేదు, అన్నం పెట్టేది లేనే లేదు అంటాం. అంటే మానవులకు ఇంత ఆలోచన విధానాలు ఉన్నాయి. మరి సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వశరీరులకు దేవుడైనటువంటి దేవుడు కొన్ని సందర్భాలు నేను ప్రార్థన వినను అన్నాడు. చదవండి ఆ మాట. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము పదహైదు వచనం చదువుకుందాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదహైదు వచనం. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి అన్నాడు. దేవుడు ఇక్కడ ఒక రీజన్ను తెలియపరుస్తున్నాడు. దేవుడు ప్రార్థన వినకపోవడానికి గల రీజన్ ఏంటంటే మీ చేతులు రక్తముతో నిండి ఉన్నాయి అంటూ పైన అంటాడు, మీరు బహుగా ప్రార్థన చేసినను. బహుగా అంటే అర్థం ఏంటి? ఎంతగా సచ్చినా ఇవ్వను అంటారు కదా చాలాసార్లు. నువ్వు ఎంత ఏడ్చినా సరేగాక నేను చెయ్యనే చెయ్యను. ఇక మన భాషలో చెప్పాలంటే నువ్వు ఎంతన్నా గుంజుకో, నేను మాత్రం చెయ్యను. దేవుడు కూడా అదే విషయాన్ని చెప్తున్నాడు. ఇక మీరు బహుగా ప్రార్థన చేసినా సరే ఆ ప్రార్థన నేను విననే వినను అన్నాడు. కీర్తనల గ్రంథము అరవై ఆరవ కీర్తన పద్దెనిమిది వచనం ఒకసారి చదువుకుందాం. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవును. నిశ్చయంగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడునుగా కని భక్తుడు రాస్తా ఉన్నాడు. నా ప్రార్థన ఆలకించాడని చెబుతున్నాడు. దానికంటే పైగా ఏమంటాడు తెలుసా? నా హృదయం ఒకవేళ పాపమును లక్ష్య పెడితే, నా హృదయంలో నేను పాపము చేసినట్లయితే నా ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళదు అన్నాడు. కాబట్టి ప్రియులారా, బహుగా ప్రార్థన చేసినా సరే మన ప్రార్థన వినను అని చెప్పినటువంటి దేవుడే రైట్ తప్ప మన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళకపోవడానికి కారణం మనమే. మన చేతులు, మన కాళ్ళు, మన హృదయము, మన కన్నులు, మన ఆలోచనలు, మన తలంపులు దేవుని దగ్గరికి మన ప్రార్థన వెళ్లకుండా ఆపేస్తాయి.
యెషయా గ్రంథము మొదటి అధ్యాయంలో కొన్ని కారణాలు చెప్పాడు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మూడవ వచనంలో, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమి దొరకట్లేదు. ఎంత ప్రార్థన చేస్తున్నామే, ఇన్నిసార్లు ప్రార్థన చేస్తున్నామే, మాకెందుకు దొరకట్లేదు అని అనుకుంటాం మనం. ఒకవేళ మీరు ఏమైనా అడుగుతున్నారు వాస్తవమే, కానీ ఎందుకోసం అడుగుతున్నారట? దురుద్దేశం అంట. ఏ ఉద్దేశం? దురుద్దేశం. పాప భోగేచ్ఛల నిమిత్తమై, లోకములో చూపించుకోవడం నిమిత్తం. ఒకవేళ చెప్పాలంటే మా బడారం చూడండి అన్నట్టుగా కొన్నిసార్లు చూయించుకోవడానికి ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉన్నారు, చూయించుకోవడానికి బండి కొనేవారు ఉన్నారు, చూయించుకోవడానికి మిసాలకు రంగేసే వాళ్ళు కూడా ఉన్నారు, చూయించుకోవడానికి లేని బంగారు వేసుకునే వారు లేరంటారా? ప్రభువా మాకు ఆహారం కావాలంటే బాగుంటుంది, కానీ పది మందిలో మేము పలావు తింటున్నామని చూపించుకోవడానికి ఒకవేళ నువ్వు అడిగితే ఆ ఆహారం దేవుడు నీకు ఇవ్వడు. కానీ కడుపులో ఆకలి ఉంది కనుక నేను నా పిల్లలు తినాలి అనుకుంటే ఖచ్చితంగా నీకు కావలసిన ఆహారాన్ని తప్పకుండా దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఎందుకంటే యేసయ్య చెప్పాడు, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అన్నాడు, మీరు గొర్రెల కంటే శ్రేష్ఠులు అన్నాడు కదా. కాబట్టి శ్రేష్టమైనటువంటి మనము మన పాప భోగేచ్ఛల నిమిత్తం, మన పాప భోగేచ్ఛల నిమిత్తం ఒకవేళ మనం అడిగితే మన ప్రార్థన వినడు. ఇక్కడ యెషయా గ్రంథంలో అందుకోసమే చెప్పాడు, మీరు బహుగా ప్రార్థన చేసినా సరే నేను మీ ప్రార్థన వినను అన్నాడు. అనగా ఒక వ్యక్తి జీవితంలో ప్రార్థన చేయవచ్చేమో, ప్రార్థన చేయవచ్చేమో, ప్రార్థన చేయించవచ్చేమో, కానీ ఆ ప్రార్థన దేవుణ్ణి ప్రేమిస్తూ నువ్వు ప్రార్థన చేయాలి, దేవునికి విధేయత చూపుతూ ప్రార్థన చేయాలి, దేవుని యొక్క వాగ్దానాలు నమ్మి ప్రార్థన చేయాలి. ఇవన్నీ ఏమి లేకుండా అవసరాన్ని బట్టి అవసరాన్ని బట్టి మనం ప్రార్థన చేస్తే ఇలాంటి ప్రార్థన దేవుడు వినడు. అవసరాన్ని బట్టి ప్రార్థన చేసే వారి జీవితం ఎలా ఉంటుందంటే దేవునికి చాలా దూరంగా ఉంటుంది, అవసరం వచ్చినప్పుడు దేవునికి చాలా దగ్గర అయిపోతారు. కానీ దేవుణ్ణి కలిగి దేవుణ్ణి ప్రేమిస్తూ దేవునికి విధేయత చూపిస్తూ ఆయన సేవిస్తూ ప్రార్థన చేసే వాళ్ళు ఎప్పుడు దూరం కారు. వారు ఎప్పుడు కూడా ఎక్కడ ఉంటారు? దగ్గరే ఉంటారు. దేవునికి దగ్గరగా ఉండి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. అందుకనే నీతిమంతుల ప్రార్థన ఆయనకు ఇష్టమట. నీతిమంతుల ప్రార్థన ఆయనకు ఇష్టం. దేవుడు తన ప్రజలైనటువంటి వారి యొక్క ప్రార్థనలు వినకపోవడానికి కొన్ని కారణాలు చెప్తున్నాడు. ఏంటి ఆ కారణాలు చూడండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము రెండవ వచనం, యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఇది కారణం. ఏమైనారట?
తిరగబడుతున్నారు. ఎద్దైనా తన కామందును ఎరుగుతుందంట, గాడిదైనా తన సొంత వాని దొడ్డి తెలుసుకుంటుంది. కానీ ఇశ్రాయేలుకు తెలివి లేదు. నా జనులు యోచింపరంటే ఆలోచించేయరు. పేరుకు మాత్రమే నా ప్రజలు, పేరుకు మాత్రమే దేవుని ప్రజలు, కానీ వారు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. తిరుగుబాటుతనం అనేది విగ్రహారాధన కంటే వ్యతిరేకమైనటువంటిది. పాపములలో ఒక పాపం ఏంటంటే తిరుగుబాటు చేయడమే. యేసు ప్రభు వారు ఈ లోకానికి మానవుడిగా వచ్చి తండ్రి అయిన దేవునికి ఆయన తిరుగుబాటు చేయలేదు, కానీ ఆయన విధేయత చూపించాడు కదా. కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి సేవించకుండా దేవుడి మీద తిరుగుబాటు చేస్తూ వాళ్ళు బహుగా ప్రార్థన చేస్తున్నారు. అందుకోసమే దేవుడు ఏమన్నాడు? నేను మీ ప్రార్థన వినను అన్నాడు. రైటా రాంగా? దేవుడు ఎప్పుడు రైటే, దేవుడు ఎప్పుడు రైట్. మనమే అప్పుడప్పుడు రాంగు, అప్పుడప్పుడు రైట్. ఎందుకంటే మానవ దేహంలో ఉన్నాం కాబట్టి కొన్నిసార్లు బలహీనతలు బట్టో, కొన్నిసార్లు ఇబ్బందులు బట్టో, కొన్నిసార్లు ఆవేశాన్ని బట్టో, కొన్నిసార్లు అనవసరమైనటువంటి చికాకులను బట్టి ఏమవుతామంటే దేవుడే అనవసరము అనుకుంటాం. ఎవరు అనవసరం? దేవుడే అనవసరం. దేవుడే అనవసరం అనుకుంటున్నావు అంటే నువ్వు బ్రతకడమే అనవసరం ఈ భూమి మీద. దేవుడు తన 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 ఉద్దేశంలో అనవసరం అనుకోలేదు, నాకు అవసరం అనుకొని దేవుడు నిన్ను నన్ను పుట్టించాడు. ఆయన ప్రేమిస్తూ, ఆయనకు విధేయత చూపిస్తూ, ఆయన సేవిస్తూ మనం ఆయన మీద తిరుగుబాటు చేయకుండా చేసే ప్రార్థన తప్పకుండా దేవుడు వింటాడు. కానీ తన ప్రజలు తిరుగుబాటు చేశారు. ఇంకా ఏం చేశారో చూడండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం నాలుగో వచనం. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. దేవుని ప్రజలే ఏమైపోయారు తెలుసా? పాపిష్టి జనమైపోయారు, దోషభరితమైన ప్రజలైపోయారు, దుష్ట సంతానమని పిలిచారు, చెరుపు చేసే పిల్లలైపోయారు. ఒక్కడు కూడా బాగు చేసేవాళ్ళు లేడు, బాగుపడేవాళ్ళు లేడు. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండు వచనం.
నీతిమంతుడు లేడు,
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడును లేడు, దేవుని వెతుకువాడును లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైపోయారబ్బా.
ఒక్కడును లేడు, గ్రహించు వాడెవడు లేడు, దేవుని వెదుకువాడును లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారు.
ఎవరైనా మాట్లాడుతూ మాట్లాడుతూ మనల్ని పనికిరాందానా అన్నారనుకోండి, పనికిరానోడా అన్నామనుకోండి, మనకేమొస్తుంది? బీపీ. ఏమొస్తుంది?
బీపీ ఆవేశం ఎక్కువైపోతుంది. ఇంత పనికిరాను అని నువ్వు ఎందుకు పిలుచుకోవాలి, ఇంత పనికిరాని దాన్ని ఎందుకు పిలుచుకోవాలి అని మనల్ని ఏం చేస్తారు? తిరుగు ప్రశ్న వేస్తారు. అంతవరకు లోబడేవారు ఇప్పుడు ఏమవుతారో తిరుగుబాటు చేస్తున్నారు. దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజలని పనికిరానులని అని చెప్పలేదు. ఆయన మీరు నా స్వాస్థ్యము, నా భాగము, నా ప్రజలు అని మాట్లాడాడు, నా పిల్లలని మాట్లాడాడు. కానీ వాళ్ళకు వాళ్ళు ఏమైపోయారు? పాపిష్టి జనమైపోయారు, దోషభరితమైన ప్రజలైపోయారు, దుష్ట సంతానం అయిపోయారు, చెరుపు చేసే పిల్లలైపోయారు. ఆ తర్వాత వారు యెహోవాను విసర్జించి ఉన్నారని రాయబడింది అక్కడ. దేవుణ్ణి విసర్జించారని. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వానికి శ్రమ అని కూడా వాక్యం సెలవిస్తుంది. కొత్త నిబంధనలో మత్తయి సువార్త మూడో అధ్యాయం మనం చూస్తే మనకందరూ తెలిసిన వాక్య భాగం అక్కడ ఏంటంటే, బాప్తీసం ఇచ్చి యోహాను దగ్గరికి పరిసయ్యులు శాస్త్రులు కొందరు వచ్చినప్పుడు ఆయన ఇలా అన్నాడు, సర్ప సంతానమా, మీకు బుద్ధి చెప్పినవాడు ఎవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించండి, లేని ఎడల గొడ్డలి చెట్టు వేర ఉంచబడింది, నరికివేయబడతారు, పారవేయబడతారు, ఎండిపోతారు, ఆ తర్వాత అగ్నిలో వేసి కాల్చబడతారు అని అన్నాడు. అంటే వాళ్ళ ప్రవర్తన మార్చుకోకుండా, వాళ్ళ మనసు మార్చుకోకుండా, వాళ్ళ ఉద్దేశాలు మార్చుకోకుండా, వారి యొక్క అవతారం మార్చుకోకుండా ఏం చేస్తున్నారు? బాప్తీసం పొందడానికి వచ్చారు. బాప్తీసం పొందడానికి వచ్చారు. అందుకోసమే యోహాను భక్తుడు అన్నాడు, దేవుడు నమ్మిన బిడ్డను సర్ప సంతానం అంటే దేవుడు ఊరుకుంటాడా? అసలు ఊరుకోడు. కానీ ఆయన అంటున్నాడంటే అర్థం ఏంటంటే, ఫార్మాలిటీగా వచ్చారు బాప్తీసం, అందరితో పాటు మేము తీసుకుందామని. మారు మనసు వారి జీవితాల్లో లేదు. కాబట్టి దేవుని కోసము బాగా పనిచేస్తారు, దేవుని కోసం నిలబడతారని దేవుడు అన్ని లక్షల మందిని ఐగుప్తులోంచి బయట తీసుకొస్తే వాళ్ళు దేవుణ్ణి విసర్జించారు. ఆ తర్వాత దేవుణ్ణి విడిచి తొలగిపోయారని రాయబడింది. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఆరు కారణాలు ఉన్నాయి. పాపిష్టి జనమయ్యారు, దోషభరితమైన ప్రజలయ్యారు, దుష్ట సంతానంగా ఉన్నారు, చెరుపు చేసే పిల్లలుగా ఉన్నారు, దేవుణ్ణి విసర్జించున్నవారు, అలాగన ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుణ్ణి దూషిస్తురు, నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకనూ కొట్టబడుదురు. చూడండి, దేవుని ప్రజలు ఈ రకమైన జీవితాన్ని జీవిస్తూ ఇంత భయంకరమైన బ్రతుకు బతుకుతూ దేవునికి ఏం చేస్తా ఉన్నారు వాళ్ళు? ఏం ప్రార్థన చేస్తున్నారు? బహుగా ప్రార్థన చేస్తున్నారు. ఎలాంటి ప్రార్థన? ఇంతలా భక్తులు ఇంకెక్కడ లేరు అన్నట్టుగా చేస్తున్నారు వాళ్ళు. అసలు ప్రార్థన అంటే ఇట్లా చేయాలరా అన్నట్టుగా చేస్తున్నారు వాళ్ళు. ప్రార్థన నేర్చుకోవాలంటే వీళ్ళేరా మనకు సరైనటువంటి గురువులు అన్నట్టుగా చేస్తున్నారు. దేవుని దగ్గరికి వచ్చేసరికి ఉట్టిదైపోయారు.
కాబట్టి ప్రియులారా, మన జీవితంలో దేవునికి దూరంగా బ్రతుకుతూ, దేవునికి అసహ్యంగా బ్రతుకుతూ, దేవుణ్ణి విసర్జిస్తూ, దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఏదో ఒక రోజున వచ్చి ప్రార్థన చేస్తే దానివలన దేవుడు అంటాడు, నేను నీ ప్రార్థన వినను అంటాడు. ఇంకా వారు ఎలా ఉన్నారు చూడండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము పన్నెండవ వచనం, నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్న వాడెవడు? మీ నైవేద్యం వ్యర్థము, అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణము, దాన్నికను తేకుడి అన్నాడు. అంటే దేవుని ప్రజలని చెప్పబడే వీరు, ప్రార్థన చేస్తున్న వీరి యొక్క గుణాలు ఎలా ఉన్నాయంటే, మనుషులకు కనబడట కోసమై దేవునికి కనబడాలని అప్పటికప్పుడే ఏం చేస్తున్నారు? దేవుని మందిరానికి వస్తున్నారు. నా సన్నిధిని కనబడాలని మీరు వస్తున్నారే, ఏం ప్రయోజనం? ఈ అడవిలో ఉన్నా సరే, పట్టణంలో ఉన్నా సరే, పల్లెటూరులో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే కాక దేవుని మందిరానికి వచ్చేటువంటి వారు మనుషుల కనబడట కోసమై దేవుని కనబడట కోసం రాకూడదు. దేవుణ్ణి ఆరాధించడం కోసం రావాలి, దేవుని ప్రార్థించడం కోసం రావాలి, దేవుని యొక్క మాటలు వినడానికి రావాలి. పాపము లేని పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ, పథ్యము కలిగినటువంటి జీవితాన్ని జీవిస్తూ, దేవుని కోసం ఒక ప్రత్యేకమైన జీవితాన్ని జీవిస్తూ నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తే తప్పకుండా నీ ప్రార్థన వింటాడు. కనబడడానికి వచ్చి ఏదో చేయాలంటే చేయాలన్నట్టుగా ఒకవేళ చేస్తే దానివలన దేవుడు అంటాడు, నేను నీ ప్రార్థన వినను అంటాడు. ఇంకా వారు ఏం చేస్తున్నారు చూడండి. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనం, యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులకు పొట్టేలును బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయను. కోడెల రక్తమందైనను గొర్రెపిల్లల రక్తమైనను మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టం లేదు అన్నాడు. అంటే దేవునికి ఇష్టం లేనటువంటి బలులు అర్పిస్తున్నారు దేవునికి. వాస్తవంగా దేవుడు బలి అర్పణ కోరాడు వాస్తవమే, కానీ వీళ్ళు పథ్యం జీవితం జీవించకుండా, ప్రత్యేక జీవితం జీవించకుండా లోకంతో ముడిపడిపోయి దేవునికి ఆయాసకరంగా బ్రతుకుతూ దేవునికి బలి అర్పణ తీసుకొస్తున్నారు. నేను కనికరమునే కోరువాడిని కానీ బలిని కోరువాడను కాను అన్నాడు హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వారి కనికరం కూడా లేదు వారి లోపల. వారి లోపల కనికరం లేదు, జాలి లేదు, దయ లేదు. కానీ దేవునికి మాత్రం ఏం చేస్తున్నారు? క్రొవ్వినటువంటి పొటేళ్లను తీసుకొచ్చి, క్రొవ్విన ఎద్దులను తీసుకొచ్చి, క్రొవ్విన కోడేళ్లను తీసుకొచ్చి ఏం చేస్తున్నారు? దేవునికి బలి అర్పణ చేస్తారు. అందుకోసమే అన్నాడు, నేను మీ ప్రార్థన వినను అన్నాడు. ఇంకా వారు ఏం చేస్తున్నారు చూడండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడవ వచనం, కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వారిని విడిపించుడి, తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షమున వాదించుడి అన్నాడు. అనగా వీళ్ళు ఏం చేస్తారంటే కీడు కీడు చేయడం నేర్చుకున్నారు, మేలు చేయడము మర్చిపోయారు. ఆ తర్వాత న్యాయము జాగ్రత్తగా విచారించడానికి బదులుగా అన్యాయాన్ని విచారిస్తున్నారు. హింసింపబడే వారికి విడిచిపెట్టేస్తున్నారు, తండ్రి లేని వారికి అన్యాయం చేస్తున్నారు, విధవరాల పక్షం ఉండేది పోగొట్టి విధవరాలని తృణీకరిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పదహారు వచనంలో ఈ మాట రాయబడింది. మిమ్మును కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి అన్నాడు. అంటే వారి యొక్క జీవితంలో దేవుడు ఎప్పుడు చూసినా సరే వారి లోపల ఏ క్రియలు కనపడుతున్నాయట? దుష్క్రియలు, అనగా చెడ్డ క్రియలు కనపడుతున్నాయి, సత్క్రియలు కనపడటం లేదు. కీడు చేయడము దుష్క్రియ కదా, హింసించడం దుష్క్రియ కదా, అన్యాయం చేయడం దుష్క్రియ కదా, విధవరాల పక్షం నిలబడకపోవడం దుష్క్రియనే కదా. దేవునికి వారి హృదయాలు ఇవ్వకుండా, దేవుడిని విసర్జించి పరిశుద్ధమైన జీవితం జీవించకుండా వాళ్ళు చేస్తున్న పని దేవునికి బహుగా ప్రార్థన చేస్తున్నారు. అందుకని మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు ఏం చేసుకుంటాను? కప్పుకుంటాను అంటున్నాడు. కన్నులు ఏం చేస్తాడంట దేవుడు? ఎప్పుడు కప్పుకుంటాం చెప్పండి? కళ్ళు చూడరాని దృశ్యాన్ని చూడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కళ్ళు మూసేసుకుంటాం. జరగరాని కీడు మన కళ్ళ ఎదుట యాక్సిడెంట్ అవుతుందనుకో, అమ్మో అని చెప్పేసి కళ్ళు మూసుకుంటాం లేదా? చెయ్యకూడని పని చేస్తున్నప్పుడు మన కళ్ళు మూసుకుంటాం, ఇది నేను చూడకూడదు. ఈనాడు సెల్ ఫోన్లు వచ్చినాయి, ఏది చూడకూడదు అనుకుంటాం అదే వస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు కళ్ళు మూసుకున్నావు? ఏది వినకూడదు అనుకుంటాం అదే వస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు వినకుండా మనం చెవులు మూసుకున్నాం? కాబట్టి ప్రియులారా, మన జీవితంలో ఇశ్రాయేలుతో దేవుడు మాట్లాడిన మాట, నేను మీ ప్రార్థన వినను అన్నాడు. కారణాలు జ్ఞాపకం చేశాడు. ఒకవేళ అలాంటి కారణాలు, అలాంటి ఉద్దేశాలు, అలాంటి తలంపులు ఒకవేళ మనలో ఉంటే కూడా వాటిని విడిచిపెట్టుకుందాం. వాటిని విడిచిపెట్టుకొని మనం హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థన చేయాలి. మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలి. మనస్ఫూర్తిగా ప్రార్థన చేసేవాడు ఎప్పుడు భయపడడు తెలుసా మీకు? హృదయపూర్వకంగా ప్రార్థన చేసేవారు ఎవరో ప్రార్థన చేస్తారని ఎదురు చూడరు తెలుసా మీకు?
ఆత్మతో ప్రార్థన చేసేవారు, పరిశుద్ధంగా బ్రతికి ప్రార్థన చేసేవారు ఎప్పుడెప్పుడు నాకు ప్రార్థన ఏ విషయంలో చేయడానికి వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. ఒకవేళ అలా లేకుండా ఉన్నావనంటే నువ్వేదో ఫార్మాలిటీగా వస్తున్నావు, కనబడడానికి వస్తున్నావు, ఏదో నలుగురు వినడానికి చేస్తున్నావు ప్రార్థన. అలాంటి ప్రార్థన దేవుడు వినడు. ఈ సంగతి మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. యిర్మీయా భక్తులతో కూడా దేవుడు అన్నాడు, ఇదిగో ఈ ప్రజలు చాలా పాపం చేశారు కాబట్టి వీళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయొద్దు యిర్మీయా, నువ్వు చేస్తే నేను నీ ప్రార్థన కూడా వినను అన్నాడు. ఒక దైవజనుడు విశ్వాసుల కోసం ప్రార్థన చేయొచ్చా చేయకూడదా అని అంటే ఏకకంఠంగా మనం చెప్తాం ఏమని? తప్పకుండా సేవకుడు ఎవరి కోసం చేయాలి? విశ్వాసుల కోసం ప్రార్థన. సరే, ఈ విశ్వాసులు బండబారిపోయి ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటే వీళ్ళ కోసం ప్రార్థన చేస్తే ఏమైనా లాభమా చెప్పండి? కొంతమంది మహాభక్తులు ఉంటారు, సేవకులప ప్రార్థన చేయాలి, మళ్ళా సేవకులు ఉన్నదే దానికంటే, మీరేం గాడిదలు కాయడానికా, మీరేం బర్రెలు కాయడానికా? సేవకులు ఉన్నదే దానికోసమే, కరెక్టే. కానీ ఆ సేవకుడు దేవుని యొక్క ప్రతినిధిగా మాట్లాడుతున్న ప్రతి మాటను నువ్వు అంగీకరించి అనుభవిస్తున్నావా? తిరుగుబాటు చేసి దేవుని దూరం అవుతున్నావా? ఆలోచన చేయాలి. యిర్మీయాతో దేవుడు మాట్లాడాడు, యిర్మీయా వారి కోసం నువ్వు ప్రార్థన చేయవద్దన్నాడు. వారి కోసం ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తే అలాంటి ప్రార్థన నేను విననే వినను అన్నాడు. ప్రార్థన చేయొద్దన్నాడు. కాబట్టి మన జీవితాల్లో ఇశ్రాయేలు ప్రజల వలె ఒకవేళ ఎక్కడైనా మనం తప్పిపోతూ, ఎక్కడైనా మనం దేవునికి దూరం అవుతూ, ఏదో కనబడ్డానికి వినబడ్డానికి వచ్చి ప్రార్థన చేసే ప్రార్థన ఉంటే మానేసుకో. నిజముగా నువ్వు దేవుని మీద ఆధారపడి ఇది దేవుడు నాకు ఇచ్చిన భాగ్యం అని గుర్తెరిగి ఒకవేళ ప్రార్థిస్తావా, తప్పకుండా నీ ప్రార్థన పరమందున్న దేవుడు వింటాడు. పరమందున్న దేవుడు వింటాడు. కాబట్టి దేవుడు నీ ప్రార్థన వినను అనేటట్టుగా మన బ్రతుకుండకుండా, నువ్వు ఎప్పుడెప్పుడు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన వినడానికి ఆయన చెవులు చాచుకొని ఉంటాడంట. యెషయా గ్రంథం యాభై తొమ్మిది రెండవ వచనంలో ఇలా అన్నాడు, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచిన గనుక ఆయన ఆలకింపకున్నాడు అంటున్నాడు. ఇక్కడ కూడా ప్రార్థనే, ఆయన ఆలకింపకున్నాడు. కారణం ఏంటంటే మీ పాపాలు, మీ దోషాలు అనే విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి నాలో ఏ పాపం లేదనడానికి వీల్లేదు. ఎన్నో రకరకాల పాపాలు మన కళ్ళ ఎదుటికి వస్తాయి, మన ఆలోచనలోకి వస్తాయి, మన తలంపుల్లోకి వస్తాయి. వాటన్నిటినీ ప్రభు దగ్గర ఒప్పుకుంటూ, ప్రభువా నా పాప దోషములను క్షమించి నా ప్రార్థన ఆలకించయ్యా. నేను ఎక్కడైనా పాపమును లక్ష్య పెట్టానేమో, ఎక్కడైనా పాపమును ఇష్టపడ్డానేమో, ప్రభు నన్ను క్షమించు, నా ప్రార్థన ఆలకించని నీ హృదయపూర్వకంగా నువ్వు చేస్తే ప్రార్థన, తప్పకుండా నీ ప్రార్థన దేవుడు వింటాడు. తప్పకుండా దేవుడు మన ప్రార్థన వింటాడు. దేవుడు విన్న వినను అన్నాడని చెప్పేసి దేవుడి మీద కక్ష పెట్టుకున్నారు వీళ్ళు. ఎవరు? దేవుని ప్రజలు ఇశ్రాయేలే. నా కుమారులారా, నా పిల్లలారా అన్నాడు, ఇప్పుడు మా ప్రార్థన విననంటున్నాడే అని దేవుడి మీద తిరుగుబాటు చేశారు తప్ప మాలో ఎక్కడ లోపాలు ఉన్నాయో సరి చేసుకోలేకపోయారు. అందుకని వాక్యం అంటుంది, తన అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడని సామెతలు ఇరవై ఎనిమిది పదమూడులో రాయబడ్డది. కాబట్టి ప్రార్థించే ప్రతి సమయాల్లో మనం ఒక్కసారి పరీక్షించుకోవాలి. ప్రార్థన సుదీర్ఘంగా చేస్తున్నాం, గట్టిగా చేస్తున్నాం, అందరికంటే స్పష్టంగా చేస్తున్నాం, మంచిదే. కానీ నీ ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉందో, నీ భౌతికపరమైన జీవితం ఎలా ఉందో ఆ రెండింటిని కంపేర్ చేసుకుంటూ పోల్చుకుంటూ నువ్వు ప్రార్థన చేయగలిగితే, మనం ప్రార్థన చేయగలిగితే తప్పకుండా మన ప్రార్థన దేవుడు వింటాడు. దేవుడు అలాంటి కృప, పరిశుద్ధాత్మ దేవుడు అలా దేవుడు వినేటువంటి ప్రార్థన జీవితాన్ని మనకు దయచేయనుగాక. ఆమేన్.